హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన ఆనందార్థం, లోకజన శాంతి ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం, లోకజన ఆరోగ్య ప్రదార్థం శ్రీ శ్రీమన్నారాయణ పాద పూజ శిరసానమా. సత్యనిష్ఠుడు చూసి ఇప్పుడు శ్రావణభూతి గురువుగారు సామెత కూడా చెప్పాలని గ్రామస్తులు కూడా కొందరు, అయ్యా మాకు ఒక సామెత తెలుసు, కానీ దాని పూర్తి అర్థం మాకు తెలియటం లేదు, మీరు చెప్తారా గురువుగారు అన్నారు. ఆయన ఓపిక చెప్తాం, చెప్పండి అని అన్నాడు చిరునవ్వునవ్వుతో సత్యనిష్ఠుడు. అప్పుడు ఆ గ్రామస్తులు పైకి లేచారు. అమ్మ పుట్టిల్లు మేనమామకు ఎరుక, అమ్మ పుట్టిల్లు మేనమామకు ఎరుక, ఇది దీని యొక్క అర్థం చెప్పండి అన్నాడు. అది ఏమో అర్థమే ఉంది నాయన, చాలా సులభమైన మాట కదా, ఇది అందరికీ తెలిసి సత్యమే కదా అని అన్నాడు. కానీ పూర్తిగా వివరం కావాలన్నాడు. ఒక గ్రామంలో ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలిగినటువంటి రైతు ఉన్నాడు. ఆయన పెళ్ళిడు వచ్చినటువంటి కొడుకు పెద్దవాడు, కానీ అతనికి చేయలేదు వివాహం. మరి ఎవరు చేశాడు? పెద్ద కూతురికి ముందు చేశాడు. పెద్ద కుమార్తె పెళ్ళి అయిపోయింది, అన్ని లాంఛనాలతో అన్నీ చేసేసి ఘనంగా చేశారు, అత్తారింటికి పంపించేశారు. వాళ్ళది ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం. ఈమె అయితే వీళ్ళు అక్కడ అందరికీ బాగా ఘనంగా కనబడాలని ఒక రెండు బండ్లలో అనేక సామాన్లు, బీరువా, మంచం ఏదో ఉన్నాయి, అవన్నీ కూడా పంపించారు. ఆ ఇంట్లోకి దిగిన అన్నీ వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కొంతవరకు. అయితే అక్కడ ఆ ఇంటి యజమానికి భార్య లేదు, చనిపోయింది. కనుక కోడలు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళింది. ఇక ఆమెది పెత్తనం అనమాట. ఎప్పుడైతే ఈమె వచ్చిందో ఈమెను చూసి అందరినీ పలకరించడం, అందరినీ నవ్విస్తుడు అట్లా ఉంటూ ఉంటాడు. వస్తూ ఉంటే వాళ్ళలో కొందరు, అమ్మ మీ చాలా గొప్ప సంపదగా ఉంది, మీ తల్లి గారి తల్లిదండ్రుల యొక్క గొప్ప ధనవంతులుగా ఉన్నారు, ఏంటి మీది అంటే, ఈమె వాళ్ళ దగ్గర తన కుటుంబాన్ని తక్కువగా చెప్పుకోకూడదు కదా. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే మగవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా అన్నలు గుర్తుపెట్టుకోవాలి. ఏరంటే మనతో 18 ఏళ్ళు 20 ఏళ్ళు కలిసి మెలిసి ఆడి తిరిగి అనేక విధాలుగా ఆనందించి చెల్లెని ఏడిపించడము, అక్కని ఏడిపించడము, నవ్వించడము, తమ్ములు ఆ విధంగా అనేక పనులు చేస్తూ ఇలా చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అంటే మన భారతదేశానికే అది ఒక తలమానికం. ఈ అనుబంధం సామాన్యమైన అనుబంధం కాదు. అందుకే దీనికి రాఖీ పండగ అని ఒకటి పెట్టారు. ఈ రాఖీ పండగ రక్షాబంధన్. ఏమి ఆడబిడ్డలు అన్నలకు మగబిడ్డలకు కడతారు. జీవితాంతం క్షేమంగా ఉండండి, ఎటువంటి ఆపదలు రాకూడదు, మీరందరూ సంపూర్ణ ఆరోగ్యాలతో కుటుంబం చల్లగా ఉండాలని దీవిస్తుంది చెల్లెలు. ఇది రక్షాబంధన్. ఎందుకు అలా అంటుంది? వాళ్ళు ఆరోగ్యంగా సంపదతో ఉంటేనే ఈ బిడ్డకు ఆనందం. తల్లి కుటుంబం, తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి, అన్నదమ్ముళ్ళు ఆనందంగా ఉండాలి అని కోరే ఒకే ఒక గొప్ప వ్యక్తి ఎవరు అంటే ఆడబిడ్డ, చెల్లైనా కానీ అక్కైనా కానీ. దీన్ని ఎవ్వరు మర్చిపోకూడదు. ఇది ఎంత గొప్ప విషయం అంటే మన యొక్క జ్ఞానంలో తల్లికి చెల్లికి బిడ్డకు సంబంధాలు ఎలా ఉన్నా మన ఇంట్లో ఒక ఆడబిడ్డను పెళ్లి చేసి పంపాక ఇంతకాలం ఈ ఇంట్లో ఉండి అనేక ఆటలు ఆడుకొని మురిసిపోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. అక్కడ భర్త మంచివాడైతే పర్వాలేదు, కొంచెం ఏదే తేడాగా ఉంటే ఆ బిడ్డ బాధపడుతుంది, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటుంది, ఎంతో బాధపడుతుంది, ఎంతో శ్రమలు కోర్చుకుంటుంది. అయితే ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులకు చెప్పదు, అన్న తమ్ముళ్ళకు కూడా చెప్పదు, అనుభవిస్తుంది ఆడబిడ్డ. అది గొప్పతనం. హైందవ స్త్రీలో ఉండే గొప్పతనం ఏమంటే తన పుట్టింటి గౌరవాన్ని కాపాడడం కోసం, తన పుట్టింటి వాళ్ళు బాధపడకూడదు అనేటువంటి ఒక మహా ఉద్దేశం లోపల పెట్టుకొని జీవించే బిడ్డ ఎవరు అంటే ఆడబిడ్డ మాత్రమే. ఇతరుల గురించి మనకొద్దు. ధర్మపరులైనటువంటి బిడ్డలు ఏం చేస్తారో తెలుసా?
ఎటువంటి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు తన కష్టాలు చెప్పుకోదు, చెప్పదు. అన్నలు అనేవాళ్ళు, తమ్ముళ్ళు అనేవాళ్ళు జ్ఞానం తెచ్చుకోవాలి. ఆడబిడ్డ కష్టపడితే మనం నష్టపోతాం, పుట్టింటి వాళ్ళు నష్టపోతారు. అన్న సోదరులు, సోదరి సోదరులమ్మ వాళ్ళ యొక్క బాధ్యత. ఎందుకు చెల్లిని ఇచ్చేసాము, అక్కను ఇచ్చేసాము, ఎలా ఉంటుంది, ఎలా ఉంది, ఎలా అప్పుడప్పుడు వెళ్ళి పలకరిస్తూ రావాలి. అప్పుడు అత్తవారింటి వాళ్ళు ఎన్ని వేధింపులు చేస్తున్నా వచ్చారు బంధువులు అంటే భయపడతారు వాళ్ళు, కొద్దిగా భయం భయం ఉంటుంది వాళ్ళు. ముఖ్యంగా అన్నదమ్ములు, అన్న తమ్ములు అనేవాళ్ళు ఆడబిడ్డింటికి వెళ్ళి చేతి నుంచి మన చేతి నుంచి ఇచ్చి రావాలి. వాళ్ళ ఇంట్లో మనం ఏం తాకూడదు, తీసుకోకూడదు. అంటే అంత అన్నం ప్రేమతో పెడుతుంది, ఎంత ప్రేమతోనే పెడుతుంది ఎవరు వచ్చినా కూడా పుట్టింటి వాళ్ళు. ఆ చెల్లి యొక్క ప్రేమ అంతా ఇంత కాదు, అక్క ప్రేమ అయినా. కనుక ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. కుటుంబ గౌరవాన్ని కాపాడేది స్త్రీ. మెట్టినింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కుటుంబ తల్లిదండ్రుల యొక్క ప్రేమానురాగాలు నిత్యం ఆశించేది ఆడబిడ్డ. అన్నదమ్ములు బాగుండాలని కోరుకునేది ఆడబిడ్డ. ఇది అబద్ధం కాదు. ప్రతి ఒక్క చెల్లెలు కానీ అక్క కానీ వాళ్ళు సేవలు పూజలు చేస్తున్నారంటే తల్లిదండ్రుల సుఖాలు, అన్నదమ్ముల సుఖాలే కోరుతారు. మగ పిల్లకాయలకి అట్లా ఉంటుందో ఉండదో మనకు తెలియదు కానీ. కనుక ఇప్పుడు నీవు అడిగినటువంటి సామెత అమ్మ పుట్టిల్లు మేనమామ కెరక. ఈమెం చేసింది, అక్కడికి వెళ్ళాక వచ్చిన వాళ్ళందరికీ మా జమీందారీ కుటుంబం, మా ఇంట్లో అంత ఉంది, మా గుర్రాలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, ఏవో ఉన్నాయి, ఇంత పొలాలు ఉన్నాయి అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఇవి వాళ్ళంతా కూడా గ్రామస్తులు నమ్మేస్తూ ఉంటారు. ఇలా ఉంటే ఒకరోజు వాళ్ళ ఇంటికి వాళ్ళ అన్న పోయాడు. ఆ అన్న చెల్లిని చూడడానికి వచ్చాడు. వస్తే అతను సాధారణ దుస్తులు సాధారణంగా వచ్చాడు. ఈమెకేమో వాళ్ళందరూ అనేక వస్త్రాలు పెట్టారు. భర్త కూడా అంతో ఇంత సంపాదిస్తున్నాడు కాబట్టి వ్యవసాయం మీద మంచి మంచి చీరలు కొనుక్కోవడం ఎందుకు, ఆ వ్యక్తి కూడా భార్యను ఆనందపరచడానికి ఆనంద సుఖం ఇదో ఉంటాడు. వాళ్ళ మామ భార్య లేదు దానికి కాబట్టి కోడలంటే చూసుకుంటాడు, కోడలు అతన్ని కూడా బాగానే చూసుకుంటా ఉంటాడు. ఈమె ఇలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చాడు, అన్న దిగాడు. ఆ గ్రామంలో వాళ్ళందరూ కొంతమంది అనేక మంది ఎలా ఉంటాడు చూడాలని వచ్చారు. సరే, ఇతను తెచ్చిందేమో చెల్లెలికి అంత తీపి పదార్థాలు ఆ ఇంట్లో వాళ్ళ తల్లి చేసి ఇచ్చినవన్నీ తెచ్చి అక్కడ ఇచ్చాడు. ఆ యొక్క అన్న ఆ చెల్లిని చూసి మురిసిపోతున్నాడు. ఎందుకు, చాలా చక్కగా ఉంది నా చెల్లెలు, ఏ కష్టపడటం లేదు ఇక్కడ, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా ఎవరైనా వెళితే మాత్రం సంతోషంగానే కనబడుతుంది మనకు, అంత మాత్రాన బాధలు లేవనుకోకూడదు, విచారించాలి. అది వేరే విషయం. తర్వాత ఇలా అనుకొని ఆమె భోంచేసే అంత అయింది. ఆ చావడిలో కూర్చున్నాడు. ఇంత లోపల కొంతమంది ఆ ఊర్లో ఉండే గ్రామస్తుల్లో మగవాళ్ళంతా వచ్చారు. అయ్యా మీది పెద్ద జమీందారీ కుటుంబం అంట కదా, ఒకప్పుడు భవనాలు ఉండేటివి అంట కదా, గుర్రాలు ఉండేటివి, ఏనుగులు ఇవన్నీ ఇన్ని ఉన్నాయా మీకు, ఇంత ఆస్తి ఉందా, ఇంత సంపద ఉందా? ఇక ఏం అర్థం కాలేదు. కొద్దిసేపు మర్చిపోయాడు. మేనమామ అంటే అర్థమేమి? అమ్మకు అన్నో తమ్ముడు, అమ్మ పుట్టిల్లు మేనమామ అంటే అమ్మ ఎక్కడ పుట్టింది? మేనమామ ఇంట్లో. అంటే అన్న, మేనమామ అంటే అన్న ఎవరు, బిడ్డలు ఉంటే ఆడబిడ్డలు మగ బిడ్డలు ఉంటే ఇంట్లో వాళ్ళకి మేనమామ అవుతాడు. ఈ మేనమామ అవుతాడు కాబట్టి ఆయనకి ఇంటి సంగతి పూర్తిగా తెలిసి ఉంటుంది కదా. ఈమె అది ఇట్లా అనుకోలేదు. ఆమె ఎందుకు చెప్పేసింది, తల్లిగారు గొప్పతనం కూడా చెప్పింది పాపం. తల్లిదండ్రులు తక్కువ చేయకూడదని గ్రామస్తులు అనేకం చెప్పేసింది. ఇప్పుడు అన్న వచ్చాడు. అలా నడుస్తూ పోతూ వాళ్ళు దేవాలయం పోతూ అట్లా పోతుంటే అందరూ వచ్చి కలిసి, అబ్బా నువ్వు చాలా జమీందారు కూడా అనేక విధాలుగా చెల్లి అని చెప్పి అన్నీ చెప్తున్నారు. ఈయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. నవ్వుకున్నాడు లోపల, ఓహో మా చెల్లి ఇట్లా చెప్పిందా, సరే మనం వ్యతిరేకంగా చెప్తే చెల్లికి ఆమెను అనుమానిస్తారు, ఆమె పరువు పోయినట్టు అవుతుంది అనుకొని ఒకప్పుడు ఉండేవాడిని అన్నీ తర్వాత మెల్లమెల్లగా అవన్నీ కూడా మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందములు పంచుకొని తాను వెళ్ళిపోయారు అని ఆయన ఏదో చెప్పి సర్ది చెప్పి వచ్చేసారు. ఇంటి గొప్పదనం చెప్పుకుంటే అది ఎవరికి తెలుస్తుంది? ఆమె అన్నకు తెలుస్తుంది. అంటే ఆ కుటుంబంలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, బయట వాళ్ళు తెలియదు కదా. కనుక ఈ సామెత వచ్చింది, అమ్మ పుట్టిల్లు మేనమామ కెరుక. ఈ పిల్లకాయలందరూ తల్లి చెప్పింది చాలా గొప్ప గొప్పగా చెప్పుకుంటూ అంటారు, చెల్లి మా అమ్మ ఇట్లా ఉండింది, మా అమ్మ అట్లా అని. అక్కడ మేనమామ వచ్చి చెప్పినప్పుడు వాళ్ళకి నిజం అర్థమవుతుంది. కనుక ఈ సామెత ఆడబిడ్డలకు అనువైన సామెత అయినా వాస్తవాలు ఎవరికి అర్థమవుతున్నారో కుటుంబంలోకి అర్థమవుతుంది. బిడ్డలందరూ కూడా తెలుసుకుంటారు. అమ్మ పుట్టిల్లు మేనమామ కెరుక. అర్థమైందా నాయన శ్రావణభూతి? సంతోషించావా? మహానుభావ సంతోషించాను గురువు గారు, సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉంది? దివ్యానందం, పరమానందం వర్ణించినట్టాను. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతిర్ద్రవా నీతిర్మతిర్మమ. కృష్ణం వందే జగద్గురుం.